Slide one. దయచేసి నాకు సహాయం చేయండి. Please help me. Please help me. నాకు అర్థం కావడం లేదు. I don't understand. I do not understand. నెమ్మదిగా మాట్లాడండి. Speak slowly. ఎవరన్నా ఫాస్ట్గా మాట్లాడినప్పుడు మనం అనాలి Speak slowly. Next, నన్ను మర్చిపోకండి. ఎవరన్నా మనం మర్చిపోతారేమో అనుకుంటాం కదా, సో don't forget me అనాలి. Don't forget me. Next, మీరు బాగా మాట్లాడతారు. You speak well. ఎవరన్నా మనకు బాగా మాట్లాడతా మాట్లాడుతున్నారనిపిస్తే వాళ్ళని అనాలి, You speak well అనాలి. నెక్స్ట్, నాకు సమయం లేదు. I don't have time. I don't have time. ఇది నాకు ఇష్టం లేదు. ఇది నాకు ఇష్టం లేదండి అంటాం కదా, ఈ ఫ్రూట్ నాకు ఇష్టం లేదు. సో దాన్ని I don't like it. I don't like this fruit. I లో I don't like this dress. I don't like this place అని యూస్ చేయొచ్చు. ఇది చాలా బాగుంది. This is very good. ఈ fruit this is this fruit is very good. అలా This is very good. మీరు చెబితే నేను చేస్తాను. I will do it if you say. మీరు చెప్తే నేను చేస్తానండి అంటాం కదా, I will do it if you say sir అనొచ్చు. నీ గురించి నేను విన్నాను. I heard about you. మీ గురించి నేను విన్నానండి అంటాం కదా, I heard about you sir అనాలి. I heard about you. నా ఫోన్ ఎక్కడుంది? Where is my phone? Hey, where is my phone? అక్క, where is my phone అంటాం కదా, సో అలా. నేను ఉద్యోగానికి వెళ్తున్నాను. I'm going to work. ఇక్కడ జాబ్ని వర్క్ కూడా అనొచ్చు. I'm going to work అనాలి. నేను మీతో మాట్లాడాలి. I need to talk to you. ఎవరితోనన్నా పక్కకు పిలిచి మాట్లాడాలనుకుంటాం కదా, అప్పుడు అనాలి I need to talk to you. నాకు నిద్ర లేకపోతుంది. I cannot sleep. నాకు నిద్ర లేకపో నాకు నిద్ర లేదు అంటాం కదా, I cannot sleep. లేకపోతే నాకు నిద్ర రావటం లేదు. I cannot sleep. నీకు కావాలా? Do you want it? మీకు కావాలా అండి ఇది? Do you want this pen? Do you want it అనాలి. ఇది నాకు అవసరం. I need this. Yeah, I need this pen. Yeah, I need this book.
నీకు ఏం కావాలి? What do you want? What do you want mister? What do you want miss? అలా. నీకు ఏమైంది? What happened to you? Hey, what happened to you? Brother, what happened to you? అలా అడగాలి. ఇది నీది కాదు. This is not yours. This is not yours. నా నంబర్ తీసుకో. Take my number. ఎవరన్నా నంబర్ అడిగితే take my number. Yes please take my number. నేను త్వరగా వస్తాను. I will come soon. మీ పిల్లలకి చెప్పొచ్చు, yeah I'll come soon అని. వేచి ఉండు. వెయిట్. ఆగు, వెయిట్ అంటాను కదా, వెయిట్. వెళ్ళిపో. Go away. Go away. ఎవరైనా డిస్టర్బ్ చేస్తుంటే ప్లీజ్ గో అవే అనాలి. చీకటి అవుతోంది. It's getting dark. It's getting dark. తలుపు మూసేయ్. Close the door. Please close the door అనాలి. నన్ను మర్చిపో. ఓహ్, ఫర్గెట్ మీ. నన్ను మర్చిపో అంటాం కదా, ఫర్గెట్ మీ. నేను వెనక్కి వస్తాను. I will come back. I will come back. నీవు అద్భుతంగా చేశావు. You did great. ఎవరన్నా మంచి డ్యాన్స్ చేస్తే you did you did great అనాలి, అనొచ్చు. ఇది నాకు కష్టం. This is hard for me. ఏదన్నా మీకు రానిది ఏదన్నా పనిస్తే, కుకింగ్ కానీ మీకు రానిది ఏదన్నా కానీ, this is hard for me అనొచ్చు మీరు. ఇది చాలా easy. Oh, this is very easy. This is very easy. దీన్ని అర్థం చేసుకో. Understand this. Understand this. మనం కలుద్దాం అంటాం కదా, ఓ మళ్ళీ మనం కలుద్దామని. Let's meet. Let's meet. ఇప్పుడు మాట్లాడకండి. Don't talk now. ఇప్పుడు మాట్లాడకండి అంటే don't talk now. Let's talk later అంటాం కదా, don't talk now. నాకు కాస్త నీరు కావాలి. నాకు కాస్త నీళ్లు కావాలి. I need some water. I need some water. నా గొంతు నొప్పిగా ఉంది. I have a sore throat. Sore throat. I have a sore throat. నాకు ఫోన్ చేయి. Call me. Call me. మళ్ళీ ప్రయత్నించు. Try again. Try again. ఇది పని చేయదు. It doesn't work. Okay, అది పని చేయదంట. It doesn't work. This clock doesn't work. This bicycle doesn't work. This car doesn't work. ఇది వాస్తవం కాదు. This is not true. ఇది నిజం కాదంటాం కదా, this is not true అనాలి.
ఈరోజు బిజీగా ఉన్నాను. I'm busy today. I'm busy today అని చెప్పచ్చు. నాకు టైం లేదు. I have no time. Oh, I have no time అనాలి. ఇది చీప్ కాదు. This is not cheap. Oh, this watch is not cheap. This dress is not cheap. This computer is not cheap అనొచ్చు. ఇది ఖరీదైనది. This is expensive. This chain is expensive అనొచ్చు. This dress is expensive అనొచ్చు. This car is expensive అనొచ్చు. నాకు నీవు కావాలి. I want you. I want you. నేను ఆలోచిస్తున్నాను. I'm thinking. I'm thinking. నీవు నాతో ఒప్పుకున్నావు. You agreed with me. ఎవరన్నా మీతో ఓకే అని చెప్తారు కదా, అప్పుడు మీరు అనాలి you agree with with me. ఇది చివరిసారి. This is last time. ఎవరికన్నా చెప్తాం కదా, ఇది చివరిసారి, మళ్ళీ ఛాన్స్ ఇవ్వని అంటాం కదా, అలా this is last time అనాలి. నన్ను అనుమానించకు. Don't doubt me. ఎవరన్నా మిమ్మల్ని అనుమానిస్తే, మిమ్మల్ని నమ్మకపోతే ఇలా అనాలి, please don't doubt me. Don't doubt me అనాలి. ఇది నిజమేనా? Is this true? ఇది నిజమేనా? Is this true? నాకు పని పూర్తయింది. I finished my work. ఇక్కడ నా పని పూర్తయింది రావాలి యాక్చువల్గా. నా పని పూర్తయింది. I finished my work. ఇది నా స్వభావం కాదు. This is not my nature చెప్పాలి. కోప్పడ్డామనుకో ఎప్పుడన్నా, అలా అంటే this is not my nature అనాలి. ఇది నా స్వభావం కాదు. మెల్లగా నడవండి. Walk slowly. Walk slowly. వెంటనే when come వెంటనే రా, వచ్చేయి అంటాం కదా, Come quickly. ఇక్కడ తెలుగు తప్పు పడిందండి. వెంటనే వచ్చేయి. Come quickly. నీ చేతుల్లోనే ఉంది. It's in your hand. ఏదైనా పని చెప్తాం కదా, It's in your hand. నీ చేతిలోనే ఉంది ఆ పని అంటాం కదా, It's in your hand. ఇది సాధ్యమే. It is possible. నీకు ఇది సాధ్యమే అంట కదా, It is possible. నువ్వు తప్పు చేయలేదు. You did nothing wrong. నువ్వేం తప్పు చేయలేదంటాం కదా, You did nothing wrong అనాలి. నాకు శాంతి కావాలి. I want peace. Oh, I want peace. నాకు ప్రశాంతంగా ఉండాలి అన్ అనుకుంటూ అంటాం కదా, I want peace అనాలి. ఇది నాకు గుర్తుంది. I remember this. I remember this. ఇది నా తప్పు కాదు. It's not my fault. ఇది నా తప్పు కాదండి. It's not my fault man అనాలి.
నువ్వు నిజంగా మంచివాడవు. ఎవరినైనా అంటాం కదా, నువ్వు చాలా మంచివాడు. You are really a good person man అనొచ్చు. నువ్వు చాలా మంచివాడు అండి. You are really a good person. నాకు నీవు కావాలి. I need you. లేకపోతే I want you అని కూడా అనొచ్చు. ఇది నన్ను బాధిస్తుంది. This is bothering me. ఇది నన్ను బాధ పెడుతుంది. అయ్యో, దీని విషయంలో నేను బాధపడుతున్నాను. I'm bothering about it. లేకపోతే I'm it is this is bothering me అనాలి. ఇది నా అభిప్రాయం. This is my opinion. ఇది నా అభిప్రాయం. This is my opinion. నేను ఒప్పుకోను. I don't agree. ఈ విషయంలో నేను ఒప్పుకోను అంటాం కదా. I don't agree about this. అట్లా I don't agree అనొచ్చు. మీరు నన్ను నమ్మాలి. You must trust me. నన్ను నమ్మాలి. You must trust me. నేను ఒంటరిగా ఉన్నాను. I'm alone. నన్ను గుర్తుపెట్టుకో. Remember me. మర్చిపోవద్దు నన్ను అంటాం కదా, గుర్తుపెట్టుకో. Remember me. Please remember me. ఇది ఎప్పటికీ జరగదు. That will never happen. That will never happen. నేను నిన్ను చూడాలని కోరుకుంటున్నాను. I want to see you. I want to see you. ఇది నాకు చాలా ముఖ్యమైంది. This is very important to me. This exam is very important to me. This subject is very important to me. నీవు నాకు ముఖ్యం. You are important to me. నీవు నాకు చాలా ముఖ్యమైన వ్యక్తివి అంటాం కదా. You are important to me. You are important to me. నువ్వు నా జీవితాన్ని మార్చావు. You changed my life. నువ్వు నా జీవితాన్ని మార్చావు అంటాం కదా. You changed my life. దయచేసి నన్ను వదిలివేయకండి. Please don't leave me. Please don't leave me. ఇది నాకు సరిపోదు. This is enough for me. ఇది నాకు సరిపోతుంది. Sorry, this is enough for me. ఇది నీకోసం కాదు. This is not for you. This is not for you. This chocolate is not for you. This cookie is not for you. అలా మనం కలిసే ఉండాలి. We should be together. We should be together. నీ మాటలు నాకు నచ్చాయి. I like your words. మీ మాటలు నాకు చాలా నచ్చాయండి అంటాం కదా. I like your words man. I like your words women. ఇది నన్ను కలవర పెడుతోంది. This is disturbing me. This is disturbing me. ఇది నన్ను కలవర పెడుతుంది. This is disturbing me. నేను ఏమి చేయాలో అర్థం కావటం లేదు. I don't know what to do. I don't know what to do.
నీతో మాట్లాడడం నాకిష్టం. I like talking to you. I like talking to you. ఇది నా కల. This is my dream. Oh! Doctor అవ్వడం. This is my dream అంటాం కదా! సో నా జీవితానికి నువ్వు అవసరం. You are necessary for my life. నువ్వు నాకు అవసరం. You are necessary for my life. మనం కలిసి పని చేద్దాం. Let's work together. మనం కలిసి పని చేద్దామా? Let's work together. నేను నిన్ను మర్చిపోలేదు. I cannot forget you. నేను నీకు మర్చిపోలేను. I cannot forget you. నీకు శుభాకాంక్షలు. Best wishes to you. Best wishes to you. ఎవరికైనా బెస్ట్ లక్ చెప్పాలనుకుంటాం కదా! Best wishes to you. ఇది నాకు ఇది నాకు చాలా ముఖ్యమైంది. This is very important to me.